నెల్లూరు జిల్లా కావలిపట్టణం ట్రంక్ రోడ్డులో మద్యం మత్తులో కారు నడుపుతూ రోడ్డు పక్కన వెళుతున్న బాటసారులపైకి వెళ్లి ఢీకొట్టి గాయపరిచిన సంఘటన బుధవారం జరిగింది. కారు గుద్దుకున్న వ్యక్తి త్రుటిలో ప్రాణాపాయం నుంచి తప్పించుకున్నాడు. కాలికి గాయం కావడంతో ఆ వ్యక్తిని ఆసుపత్రికి తరలించారు. మద్యం మత్తులో కారు నడుపుతున్న వ్యక్తి మద్దూరుపాడుకు చెందిన శంకర్గా గుర్తించారు. శంకర్ గతంలో టీడీపీ నేత మలిశెట్టి వెంకటేశ్వర్లు అనుచరుడు కాగా ప్రస్తుతం పసుపులేటి సుధాకర్ అనుచరుడిగా ఉన్నాడు. మద్యం సేవించి కారు నడపడాన్ని ప్రశ్నించిన వారందరిపైకి దాడి చేసేందుకు శంకర్ ప్రయత్నించాడు. అక్కడే ఉన్న పోలీసులు వారించే ప్రయత్నం చేసినా దుర్భాషలాడుతూ వారిపైనే.
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం. సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. రెండు వేల రూపాయల పైన జనవరి ఒకటవ తేదీ నుండి ఐదవ తేదీ వరకు రెండు వేల రూపాయల వస్త్రాల కొనుగోలుపై రెండు వందల రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి రెండు వేల రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటవ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేంగిల్ క్రేప్ సారీస్ మూడు నాలుగు వందల నలభై రూపాయలకే, బ్రాసో సారీస్ రెండు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, ball baby boys and girls మూడు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. Gents branded readymades buy two get one, buy two get two. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు C M R shopping mall, trunk road, Nellore.